మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్.
ఒక ఆడమ్మాయి బయటికి వెళ్ళి పని చేస్తుంది అంటే ఇది కూడా one of the main reasons.
ఇది అసలు జనానికి ఇచ్చే ఒక గిఫ్ట్.
మాకు బస్ ఫ్రీ పెట్టడం వల్ల మనీ కూడా మిగులుతున్నాయి.
పైసలు లేకుంటే హైదరాబాద్ పోతున్నాం, వస్తున్నాం, బిడ్డ తడికైనా అవ్వగారింటికైనా అన్నిటికీ మంచిగానే ఉంది సార్.
పేదలకు జర ఆదుకున్నాడు సార్.
ఇంకా ఒక పది ఇరవై ఏండ్ల పాటు ముఖ్యమంత్రిగా ఉంటే మా సంతోషాలు చాలా ఉంటాయి.
మీరు చేసిన మేలు ప్రతి జన్మలైనా మర్చిపోరు జనాలు.
రేవంత్ గారి ప్రభుత్వం చాలా బాగుంది.
మహిళలకు పెద్దపీట వేసిన అన్నకు, సీఎం గారికి చాలా రుణపడి ఉంటాం. ఆయనకు అందరి ఆశీస్సులు ఉండాలి, ఆయన బాగుండాలి.
మా మహిళలందరి తరపున ఆయనకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Thank you so much.
ధన్యవాదాలండి.
ధన్యవాదాలు. ధన్యవాదాలు.
రేవంత్ రెడ్డికి ధన్యవాదాలు.